సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్లోకి ఎవరన్నా కొత్తగా వచ్చింటే subscribe చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రాయచూరు బళ్ళారి మార్కెట్లోన కందులు రేట్స్ గురించి చాలామంది పెట్టండి అని ఫోన్ అయితే చేయడం జరిగింది. ఇప్పుడు చాలా మటుకు మా ఏరియాలో అంతా కందులు అయితే కటింగ్స్ అయితే మొదలు పెట్టినారు. చాలామంది పప్పు శనగ ధరలు కూడా పెట్టండి అని డైలీ అయితే ఫోన్ చేస్తున్నారు. నాకైతే టైం కుదరక నేనైతే ఇన్ఫర్మేషన్ లేదులే అని ఉండి కూడా చేయలేకపోయినా అనమాట. అది నా తప్పుగానే పరిగణిస్తున్నాను. ఎవరన్నా అట్లా ఉన్నా కూడా క్షమించండి. నాకైతే ఈరోజు అయితే అప్డేట్ రావడం జరిగింది. వాటి వివరాలు కూడా తెలుసుకుందాం. ఈరోజు డేట్ వచ్చేపాటికి 17వ తారీఖు 12వ నెల డిసెంబర్ 2024వ సంవత్సరం. ఈరోజు వచ్చేపాటికి మనకు చూసుకున్నట్లయితే 4444 బస్తాలు అయితే మనము టెండర్ రైతుల సరుకు అయితే టెండర్ పెట్టడం జరిగింది. వీటిలోన ముఖ్యంగా చూసుకున్నట్లయితే 50 బస్తాలు 8,960 రూపాయలు ఒక లాట్, 458 బస్తాలు 9,100, 458 బస్తాలు. ఇవి ఫుల్ డ్రై ఉంటేనే ప్యూర్ రెడ్, ఎందుకంటే రెడ్ ఉంటేనే తెల్ల కందులు అయితే ఎక్కువగా రాలేవు. తెల్ల కందుల రేట్స్ కూడా చెప్తాను. అవి కూడా 6,000 కాటు నుంచి 7,000 వరకు అయితే వెళ్ళడం జరిగింది తెల్ల కందులు అనమాట. ఇవి వచ్చేసి తెలంగాణ ఏరియావి. ఇవి మనం చూసుకున్నట్లయితే చాలా మటుకు డ్రై అంటే మనకు మ్యాచర్ అనేది కండిషన్ ఉంటే గిన రేట్స్ అనేవి అవైలబుల్లో ఉన్నాయని మార్కెట్ వర్గాలు అయితే తెలుపుతున్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది ఫస్ట్లో వచ్చేసి 10.5, 11,000, 11,200 వరకు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది కందుల మార్కెట్ అనమాట. ఎందుకంటే చాలామంది ఈ కంది పండుగ చాలా మటుకు ఉద్యానవన పంట కిందగా చాలామంది సాగు చేయడం జరిగింది. ఈ ధరలు పెరిగిన పోయినసారి చాలా రేట్స్ ఉండటం వల్ల ఈసారి కూడా చాలా మటుకు ప్రభుత్వం కూడా మద్దతు ధర ప్రకటించడం వల్ల ఈసారి అయితే సాగు చేయడం జరిగింది. అయినా మటుకు మంచి కొన్ని ఏరియాల్లో పండినాయి, కొన్ని ఏరియాల్లో తక్కువ ఉన్నాయన్నమాట. ఇప్పుడు రేట్స్ అయితే తెలుసుకుందాం. ఈరోజు వచ్చేపాటికి రాయచూరు మార్కెట్కి మనకు 4,444 బస్తాలు రావడం జరిగింది. మనం అప్పుడే చూసుకున్నాం 8,960, 9,100 అట్లా బ్యాగులు కూడా తెలుసుకున్నారు. ఇప్పుడు వచ్చేపాటికి ఒక 1,100 బస్తాలు వచ్చేసి 8,300తో వ్యాపారం అయితే అయినాయి. కొన్ని 217 సంచులు అయితే గిన 8,600, 432 సంచులు వచ్చేపాటికి 8,800. ఇక చాలా మటుకు 7,000 నుంచి 7,500 లోపలే చాలా మటుకు టెండర్ అయితే పన్నాయి అనమాట. ఇంకా 22 బస్తాలు, 34 బస్తాలు చాలా లో క్వాలిటీ ఉండేవైతే 6,000 నుంచి స్టార్ట్ అయ్యి 6,500కి ఎండ్ అయినాయి అనమాట. ఇంకా 276 బస్తాలు అయితే 7 నుంచి స్టార్టింగ్ 7,300, 400 టాపు. ఇక 177 బస్తాలు వచ్చేసి మనకు చూసుకున్నట్టయితే మేజర్ ప్రాబ్లం వచ్చేసి క్వాలిటీ అనమాట. ఎందుకంటే చాలా మటుకు ఈ మిషన్ ఆడించిన తర్వాత చాలా మటుకు కటింగ్స్ పెట్టుకున్న తర్వాత ఒక వారం రోజులు డ్రై ఉండే సరుకు అయితే గిన 8 నుంచి 9 వేలు అయితే పోతుందని అయితే మార్కెట్ వర్గాలు అయితే చెప్తున్నాయి. ఇప్పుడైతే నిన్న మొన్నటికి ఈ రోజుకి చాలా మటుకు డౌన్ అయింది మార్కెట్.
ముఖ్యంగా చూసుకున్నట్లయితే 200 నుంచి స్టార్టింగ్ 1000, 1500, 2000 వరకు అయితే డౌన్ అయినాయి అనమాట. ఎందుకంటే 10.5, 11 అంటే గింజ నోట్లోకి వేసుకుంటే కలిక్మని పగలాలని చెప్తున్నారు. ఎందుకంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే చాలా మటుకు ఇప్పుడు చలి ప్రభావం ఎక్కువ ఉంది, మంచు ప్రభావం ఎక్కువ ఉంది. మనకు కాయలు ఇది సరుకు ఎండబెట్టడానికి కూడా చాలా లేట్ అయితే అవుతుందన్నమాట. అందుకే డ్రైగా తీసుకెళ్ళండి. మార్కెట్కి తీసుకెళ్ళినట్లయితే రేట్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక 96 బస్తాలు అయితే 8,800. ఇది వచ్చేసి డ్రై ఉంది. డ్రై ఉన్న దానికి ఈ రేట్స్ అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈరోజు కూడా పప్పు శనగ 6,350 రూపాయలు అయిందనమాట. అక్కడికి వచ్చిన 50 బస్తాలు. పత్తి కూడా రావడం జరిగింది. అది వచ్చేసి 5,500 అయితే టెండర్ వేయడం జరిగిందనమాట. ఇక ఉల్లిగడ్డలు కూడా వచ్చినాయి. అవి కూడా పెద్ద రేట్స్ అయితే పోలేవు అనమాట. ఎందుకంటే కాయలు చిన్నగా ఉన్నాయన్నమాట. కాయలు లా ఉంటే కన్నా ఉల్లిగడ్డలకైతే మంచి ధర అయితే లభిస్తుందని చెప్తున్నారు. ఇదైతే పూర్తి ఇన్ఫర్మేషన్ కోసం అయితే రైతులకైతే ఈ వీడియో తీయడం జరుగుతుంది. ఇది మంచి మంచి పంట సమయం. ఎందుకంటే పంట కోతకు వచ్చింది. కోతకు వచ్చినప్పుడు మంచి రేట్స్ అవైలబుల్లో ఉండాలన్నమాట. కంది ఈసారి కూడా చాలా మటుకు మా ఏరియాలో 4 నుంచి స్టార్టింగ్ 6 క్వింటాల వరకు అయితే దిగుబడులు అయితే సాధిస్తున్నారు. అది గొప్ప విజయమే అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఇది కూడా పెద్ద ఖర్చుతో కూడుకుంది అయితే కాదు. చాలామంది వర్షాలు ఎక్కువయ్యి చాలామంది ఇబ్బందికి గురవునారు అనమాట. ఇంకా బళ్ళారి చూసుకుందామండి. బళ్ళారి వచ్చేసి ఈరోజు వచ్చేపాటికి 8,300 టాపు. ఇది కూడా బాగా డ్రై ఉంటే గిన ఈ రేట్స్ అనమాట ఈరోజు వచ్చేపాటికి. ఇక బళ్ళారిలో మనకు ఇప్పుడు చాలా మటుకు ఈరోజు మిషన్ కేసి రేపు మర్నాడు తీసుకెళ్తే రైతులు అయితే గిన 20 నుంచి 30 మ్యాచర్ 35 కూడా వచ్చినాయి. ఆ మ్యాచర్ ఉండేవి గిన అయితే 6,000, 6,200 అయితే టాప్గా వెళ్ళడం జరిగిందని చెప్పినారనమాట. ఈరోజు వచ్చే మాటకి బళ్ళారి మార్కెట్ అనమాట. బళ్ళారిలో కూడా మనకు కమిషన్ అనేది 3 రూపాయలు ఉంటుంది. రాయచూరు వచ్చేసి 1 రూపాయి అయితే కమిషన్ ఉంటుంది. కేజీలు కూడా మనకు అక్కడ రాయచూరులో అయితే గిన రైతు సరుక్కి కింటానికి 1 కేజీ నుంచి 2 కేజీలు ఉంటుంది. మెయిన్ వచ్చేసి కమిషన్ తక్కువని చాలామంది అక్కడికే తీసుకెళ్తున్నారు. ఆంధ్ర, కర్ణాటక నుంచి కూడా అక్కడికే వెళ్తున్నారు. చాలా మటుకు బళ్ళారిలో కూడా సరుకు అయితే తక్కువగానే వస్తుంది, కానీ కాస్త ట్రేడింగ్ చేసుకోవడానికి ఇబ్బందికి గురవుతున్నారు అనమాట వ్యాపారస్తులు. కానీ అయినా పర్లేదు, బళ్ళారికి దగ్గరున్న రైతులు బళ్ళారికే తీసుకెళ్ళొచ్చు. ఎందుకంటే డ్రై ఉండాలన్నమాట. ఎందుకంటే బాగా ఆరబోసుకోండి, ఆరబోసుకున్న తర్వాతే తీసుకెళ్ళాల్సి ఉంటుందన్నమాట. ఎందుకంటే ఎవరైనా వ్యాపారం చేసే ఐడియా ఉన్న వాళ్ళు కూడా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఏసీలో పెట్టుకోవాల్సిందే. కానీ ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అయితే పెట్టుకునే స్థితి అయితే లేదు. ఎందుకంటే ఫుల్ డ్రై అనేది చాలా అవసరం అనమాట. డ్రై నెమ్ము శాతం ఎక్కువ ఉంటే కేజీలు పీక్కొని పోతాయి అనమాట. అందుకే వ్యాపారస్తులు వెనక ముందు చూస్తున్నారని అయితే మార్కెట్ వర్గాలు అయితే తెలుపుతున్నాయి. ఇంకా చూసుకున్నట్లయితే ఈరోజు వచ్చే మాటికి పప్పు శనగ ధరలు కూడా మనకు 5,500 నుంచి స్టార్ట్ అయ్యి 6,300కి అయితే బళ్ళారిలో కూడా ఇదే రేట్స్ నడిచినాయి. కాస్త బళ్ళారికి ఇక్కడ రాయచూరు మార్కెట్కి బాగా డ్రై ఉండే కాయ ఎందుకు వస్తుందంటే డ్రై ఉండే సరుకు కందులు గిన అయితే ట్యూర్ రెడ్ అంటారు మనము. ట్యూర్ రెడ్ మన కందులు వచ్చేసి అక్కడ తెలంగాణ స్టాక్స్ అయితే ఎక్కువగా రావడం జరుగుతుంది. ఆంధ్ర స్టాక్స్ కూడా భారీగానే వెళ్తున్నాయి. ఎందుకంటే చాలా మటుకు ఇప్పుడు కందులు అయితే కోత ప్రారంభించి వారం అవుతుందన్నమాట. మంచి దిగుబడులు సాధిస్తున్నారు కానీ రేట్స్ అయితే పెద్దగా లేవని అయితే రైతులు విన్నవించుకున్నారు. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్. డైలీ కూడా అప్డేట్ ఇస్తాను. ఎవరన్నా మన ఛానల్ను లైక్ చేయండి, subscribe చేయండి. ఇలాంటి వీడియోల కోసం మన Arjun vlogsని లైక్ చేయండి. ఎందుకంటే చాలామంది ఇవి లైక్ చేస్తేనే నేను ఈ వీడియోలు అయితే తీయడానికి ఆస్కారం ఉంటుంది. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.